ఏం జరిగింది అంటే ఒక చిన్న అంశాన్ని మేము ముందుంచుతా. ఇక్కడ మీ అందరికీ కనబడుతుంది కదా, నిన్న కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్. ఇక్కడ ఒకసారి చూడండి, డిప్యూటీ సీఎం అంటే భట్టి విక్రమార్క గారు, మంత్రులు అంటే మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క మంత్రి. ఇక వాళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయి. ఏమని చెప్పిండి ఇన్ని రోజులు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎవరికైనా మెసేజ్ పెట్టినా, లేకపోతే ఎవరినైనా హెల్ప్ అడిగినా, లేకపోతే ఇతరత్ర అడిగినా ఈ ఫోన్ కూడా హ్యాక్ అవుతుంది. నిజం నేను చెప్పేది. కేవలం మంత్రుల ఫోన్లే కాదు, ప్రశ్నించే గొంతుకలు ఎవరెవరైతే ఉన్నాయో వాళ్ళందరి ఫోన్లు కూడా హ్యాక్ అవుతున్నాయి. దాంట్లో ప్రధానంగా కూడా మన ఫోన్ కూడా ఉన్నదనేది విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. నేనేమంటున్నానంటే మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఒక రాష్ట్రానికి సంబంధించి ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు చెప్పిళ్ళు, ఈ రాష్ట్రంలో ఏమైనా ఉగ్రవాదులు వచ్చిల్లా, లేకపోతే రాష్ట్రానికి ఏమైనా ముప్పు వాటిల్లిందా, భద్రతా కారణాలు ఉన్నాయా, ఫోన్ ట్యాంపరింగ్ చేయాల్సిన అవసరం ఏమున్నది అనేది ప్రస్తుతం ఆ ఫోన్ ట్యాంపరింగ్ సంబంధించిన ఎపిసోడ్ అయితే కొనసాగుతుంది కదా. ఆ ఎపిసోడ్లో ప్రధానంగా చర్చ కొనసాగుతుంది. మరి ఓ పక్కన ఫోన్ ట్యాంపరింగ్ కు సంబంధించి విచారణ కొనసాగుతుంది, అధికారుల మీద సస్పెన్స్ వేటు, అధికారుల అరెస్టు, రిమాండు, విచారణలు ఇవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. దాంట్లో కీలకమైన ఆధారాలు దొరికాయి. ఇక త్వరలో పలానా పర్సన్ అరెస్ట్ కాబోతున్నాడు, పలానా పర్సన్ అరెస్ట్ కాబోతున్నాడు అన్నప్పుడు మందికి నీతులు చెప్పే బదులు ఫస్ట్ మనం ఆ నీతులు పాటించాలి కదా. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదో ఒకసారి మీరే చూడరు. ఇది రియాలిటీ. డిప్యూటీ సీఎం మంత్రుల ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, నా ఫోన్ కూడా ట్యాప్ అవుతున్నది. రేవంత్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడు. చూడండి, లైవ్ డిటెక్టర్ పరీక్షకు నేను సిద్ధం, రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి సిద్ధమా? ఓటుకు నోటు కేసు భయంతోనే బీజేపీతో మిలాఖత్, రాష్ట్రంలో ప్రతీకార పాలన నడుస్తుంది. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న చాలా మంది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి. ఈ రాష్ట్రంలో చాలా మంది ఫోన్లు, ఒక్కరిద్దరి అయితే ఏం కాకపోవండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంగా ఎవరెవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న మెసేజ్, మీ అందరి ఫోన్లు జర భద్రం, ఫోనుకు దూరంగా ఉండండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎందుకంటే రాజ్యం చేతితో పోరాటం చేస్తున్నప్పుడు మనం ఏం చేసినా ఇదే ఫోన్లో చేస్తాం కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఫోన్కు సంబంధించి పూర్తి స్థాయిలో ట్యాప్ చేసే పనిలోనైతే ఉన్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం, దాంతో పాటుగా మంత్రులు, వారితో పాటుగా విపక్ష పార్టీకి సంబంధించిన ఎవరు కేటీఆర్ అయినా కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, విపక్ష పార్టీకి సంబంధించిన నేతలందరి ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అక్షరాల కూడా సత్యాన్ని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు ఏంది, తెలంగాణలో ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఫోన్ ట్యాంపరింగ్ చేసింది. ఆ ఫోన్ ట్యాంపరింగ్ లో ఏకంగా కూడా రేవంత్ రెడ్డి ఇంటితో సహా ఇంట్లో ఏం మాట్లాడుకుంటున్నారు, ఇతర దేశాల నుండి తీసుకొచ్చిన టెక్నాలజీని ఉపయోగించి మరి పూర్తి స్థాయిలో కూడా అక్కడి సమాచారాన్ని తెలుసుకున్నారు అనేది చాలా వరకు విచారణలో భాగంగా తెలుస్తున్నది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే ప్రస్తుతానికి సంబంధించి వాళ్ళ సొంత మంత్రులతో పాటు విపక్షాలు వారితో పాటు అనేక మంది ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంలో జర జాగ్రత్తగా పైలంగా ఉండండి తెలంగాణ ప్రజలరా. మీరు ఏంది అంటే ప్రశ్నించే గొంతుకలు కానీ ఇతరత్ర కానీ ఎవరైనా పర్వాలేదు, మీ ఫోన్లు మాత్రం ట్యాప్ అవుతున్నాయి, గుర్తు పెట్టుకోరు. ఎందుకంటే ఇక్కడ కేటీఆర్ ఒక్కరిదే కాదు, ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో, ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం జోలికి వెళ్తారో, ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి భవిష్యత్తులోనైనా మనకు ఆ ఒక థ్రెట్ గా మారతారని ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఫోన్లన్నీ కూడా ట్యాప్ అవుతున్నాయి. సో బి అలర్ట్. ఇక దానితో పాటుగా దీంట్లో ప్రధానమైన అంశం ఏంటంటే రాష్ట్ర రాజకీయాలను షేక్ చేసే ఒక చిన్న విషయాన్ని ఓ విషయాన్ని కేటీఆర్ బయట పెట్టారు. రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడుస్తున్న తరుణంలో కేటీఆర్ బయట పెట్టిన విషయాలు మరింత సంచలనంగా మారాయి. రాష్ట్రంలో ఏకంగా ఉప ముఖ్యమంత్రి, మంత్రుల ఫోన్లన్నీ స్వయంగా ముఖ్యమంత్రి ట్యాపింగ్ చేయిస్తున్నారని కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా పెను దుమారం రేపుతున్నాయి. ఓటుకు నోటు కేసు పైన ఆయన పలు ఆసక్తికరమైన విషయాలు కూడా వెల్లడించారు. ఇప్పుడు ఈ కామెంట్స్ రాష్ట్రంలో పొలిటికల్ హీట్ కూడా పెంచిన పరిస్థితి కనబడుతోంది. మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఫోన్ ట్యాంపరింగ్ చేసిందని ఓ కేసు నడుస్తూ ఉన్నది. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఒక సొంత ఎజెండాతోని పూర్తి స్థాయిలో పనిచేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ప్రస్తుతానికి సంబంధించి అంటే స్టిల్ now Congress ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి మీరు కొన్ని ఉదాహరణలు చూడొచ్చు. సీతక్కకు సంబంధించిన ఇసుక లారీలు కానీ, తస్లిమా అరెస్ట్ కానీ, దాంతోపాటు పొన్నం ప్రభాకర్ ఆడియో లీక్ కానీ, ఆ తర్వాత ఆ చాలా మందికి సంబంధించిన సోషల్ మీడియాలో చెక్కలు కొట్టిన పరిస్థితి కనబడుతుంది. అంటే దీని వెనుక మూలం ఎవరున్నారు, దీని వెనుక ఎవరు సృష్టికర్తున్నారు, దీన్ని నిజంగానే నడిపిస్తున్నారా అనే దానికి ఇది స్వయానా కూడా సాక్ష సాక్ష్యం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మంత్రులతో పాటు విపక్ష నేతల పాటు చాలా మంది నేతల యొక్క ఫోన్ కూడా ట్యాంపరింగ్ అవుతున్నాయి. సో ఒకసారి మనం చూద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫోన్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్యాప్ చేయిస్తున్నారని ఆరోపించారు. తన ఫోన్ కూడా ట్యాప్ అవుతుందని ఆయన చెప్పారు. ఓ టీవీ ఛానల్ లైవ్ చర్చా కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాంపరింగ్ కు సంబంధించిన లైవ్ డిటెక్టర్ పరీక్షను కూడా తాను సిద్ధమని ప్రకటించారు. తన ఆరోపణలలో నిజం లేకుంటే సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా లైవ్ డిటెక్టర్ పరీక్షలకు రావాలని సవాల్ విసిరారు. ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా నిఘా వ్యవస్థ ఉంటుందని, దాన్ని దుర్వినియోగం చేయడం మాత్రం చట్టరీత్యా నేరమని అన్నారు. తాను గాని తమ ప్రభుత్వం గాని ఎలాంటి తప్పు చేయలేదని, అందుకే తాను ఏ చర్చకైనా పరీక్షకైనా సిద్ధమని కేటీఆర్ చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో చేరడం పక్కా అని మరోసారి చెప్పారు. ఓటుకు నోటు కేసులో విచారణ మొత్తం పూర్తయిందని, ఏ క్షణమైనా రేవంత్ రెడ్డి దోషిగా తేలి జైలుకు పోయే అవకాశం ఉందన్నారు. అందుకే బీజేపీతో చేరిపోయి కేసుల నుంచి తప్పించుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. ఆ ఉద్దేశంతోనే బీజేపీ నేతలను గాని ప్రధాని నరేంద్ర మోడీని గాని పల్లెత్తు మాట కూడా అనడం లేదని వివరించారు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి ముడుపులు పంపిస్తున్నారని తాను ఇగో పంపుతున్నారని తాను అంటే తనపై కేసు పెట్టారని ఇదే ఆరోపణ కిషన్ రెడ్డి కూడా చేసిర్రు, తన మీద ఎందుకు కేసు పెట్టలేదు అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇది ఒక చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. మీరందరూ దయచేసి ఆలోచించాల్సింది ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా, ప్రభుత్వం మారినంత మాత్రాన పాలన మారుతుందనుకోవడం దుర్మార్గమైన ఆలోచన. ఇక్కడ ప్రభుత్వాలు మారింది, ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ గత ప్రభుత్వం కంటే నీచంగా పరిపాలన చేస్తుందని పలు సర్వేలు కూడా చెప్పినాయి. ఐదు సంవత్సరాలలో రావాల్సిన వ్యతిరేకతను కేవలం వంద రోజులలో మాత్రమే మూటగట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. దానితో పాటు సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, సొంత పార్టీకి సంబంధించిన మంత్రులు, వారితో పాటు ఎవరెవరు ఎవరెవరిని కలుస్తున్నారు, ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారు, విపక్షాలు ఏ వ్యూహం చేస్తున్నాయి, విపక్షాల ఎత్తుగడ ఏంటి అనేది పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి తన ఆధీనంలోకి తీసుకున్నారు. ఇవి ప్రభుత్వం ఏంటంటే ఈ పూర్తి స్థాయిలో ఏవైతే ట్యాంపరింగ్ ఉన్నాయో దీన్ని నిఘా వ్యవస్థ, ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా నిఘా వ్యవస్థ ఉంటుంది, కానీ దాన్ని దుర్వినియోగం చేయడం మాత్రం చట్టరీత్యా నేరమే. సో మొన్నటి వరకు ఏమని చెప్పిలు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఫోన్ ట్యాంపరింగ్ చేసిళ్ళు, స్వయానా రేవంత్ రెడ్డి కానీ ఇతరత్ర అందరిది కూడా ఫోన్ ట్యాంపరింగ్ చేసిరని చెప్పారు. కానీ ఇప్పుడు అదే మనిషి బీఆర్ఎస్ పార్టీ సొంత పార్టీ నేతల మీద నమ్మకం లేక ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నాడని స్వయానా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫోన్ ట్యాంపరింగ్ అనేది మరో చర్చనీయాంశంగా మారింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు అంటే చాలా మంది మాట్లాడుతూ ఉంటాం, ఈ రోజు పార్టీలకు సంబంధించి కావచ్చు, వ్యక్తిగత అవసరాల కోసమో పదవుల కోసమో పార్టీలు మారడం సహజం. కానీ వాళ్ళ ఫోన్లు విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ పార్టీలోకి రప్పించుకునేందులో ఒక ఎత్తుగడ జరిగింది. దాంతో పాటు తమ ప్రభుత్వానికి ఎట్లాగో కుర్చీకి అపనమ్మకం ఉంది కాబట్టి ఎప్పుడు ఏదైనా జరగవచ్చు కాబట్టి పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి, విపక్షాలు ఏం చేస్తున్నాయో తెలుసుకోవడానికి, దాంతోపాటు అక్రమ ఆస్తులను కూడబెట్టుకోవడానికి, అవినీతి సొమ్మునంతా పూర్తి స్థాయిలో తన వంతకు చేర్చుకోవడానికి ఫోన్ ట్యాంపరింగ్ అనేది మస్తు ఉపయోగపడుతున్నాయి. గతంలో ఇదే ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఇక్కడ నిఘా వ్యవస్థ, రాష్ట్రానికి సంబంధించి భద్రతా వ్యవస్థ కానీ, రాష్ట్రానికి ఏదైనా ముప్పు వాటిల్లినప్పుడు కానీ ఇతరత్ర దీన్ని ఫోన్ ట్యాంపరింగ్ చేయాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు తీసుకోవాలి, దానితో మాత్రమే ఫోన్ ట్యాంపరింగ్ చేయాలి. కానీ అలాంటి పరిస్థితి ఈ తెలంగాణలో లేదు. గుర్తుపెట్టుకోరు, ఇది నిజం. గత ప్రభుత్వం చేసిందని ఇప్పుడు విచారణ కొనసాగుతుంది. మరి ఇప్పటి ప్రభుత్వం చేస్తే ఎవరు విచారణ చేయాలి? మళ్ళీ వచ్చే ప్రభుత్వం విచారణ చేయాలా? ఒకసారి మీరు ఇదంతా కూడా ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. కేవలం కాంగ్రెస్ పార్టీ ఇచ్చే మీడియా లీకులను నమ్మి ఆ పార్టీకి సంబంధించిన మోసాన్ని, ఆ పార్టీకి సంబంధించిన వాటిని మాత్రమే మీరు మీ దృష్టిలో పెట్టుకొని నిజంగా కాంగ్రెస్ పార్టీ మీడియా చెప్పింది నిజం అనుకుంటే అది మూర్ఖత్వం. గత ప్రభుత్వం ఏ తప్పులైతే చేసిందో దానికి పది రెట్లు ఈ ప్రభుత్వం చేస్తుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు, క్లియర్ కట్ అది. తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి.